Praise the Lord. ఈరోజు దేవుని మాట మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 46వ వాక్యం. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఈ మాట బాలుడైన దావీదు బలాఢ్యుడైన గొలియాతుతో మాట్లాడిన సందర్భం. ఈ మాటలు చెబుతున్నప్పుడు దావీదు చాలా చిన్నవాడు, కానీ దావీదు విశ్వాసం మాత్రము చిన్నది కాదు. అయితే దావీదు ఉంచినది నమ్మకం కాదు, విశ్వాసం. గమనించండి, నమ్మకం వేరు, విశ్వాసం వేరు. నమ్మడం కంటే విశ్వసించడం అనేది లోతైన అనుభవం. నమ్మిక అనేది విశ్వాసంలోనికి నడిపించాలి. మిమ్మల్ని ఒకటి అడగనా? ఒకవేళ ఒడిసెలలోని రాయి గొలియాతు తగలకపోయి ఉంటే ఎంత అవమానమో కదా. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. అంత మాత్రమే కాదు, నీ విశ్వాసము సన్నగిలినప్పుడల్లా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయాన్ని ధ్యానించు. అక్కడ విశ్వాస వీరులు ప్రత్యక్షమవుతారు, నీ విశ్వాసాన్ని రెట్టింపు చేస్తారు. అట్టి కృపా ధన్యత దేవుడు నీకు ఇచ్చునుగాక. ఆమేన్.